కొండపై దాకా ఎక్కాలి మనమైతే. Hi friends, welcome to our channel. ఈరోజు మనం వచ్చేసి మనకు మెదక్ దగ్గరలో ఉన్న ఏడుపాయల టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్కి అయితే చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. మనం ఆల్మోస్ట్ ఏంటంటే దగ్గర దాకా అయితే వచ్చేసినాం. అక్కడ నది దాటుకొని ఇప్పుడే ముందుకు వచ్చినాం. కొంచెం ముందుకు వెళ్తే మీకు ఆలయం అయితే ఉంది. ఒకసారి ఆలయం దగ్గరికి వెళ్ళి రిమైనింగ్ విశేషాలు అయితే మీకు క్లియర్గా అయితే చెప్తాను. వెళ్దాం పదండి. ఇప్పుడు మనం ఈ ఏడుపాయల వనదుర్గాదేవి అమ్మవారి ఆలయానికి హైదరాబాద్ నుండి మెదక్ రూట్లో అయితే మనం వెళ్తున్నాం. ప్రస్తుతానికి అయితే నర్సాపూర్ ఫారెస్ట్లో అయితే వెళ్తున్నాం. ఆల్మోస్ట్ మనకి ఫారెస్ట్ ఏంటంటే ఒక 30 to 40 kilometers వెళ్తుంది మనకైతే. బస్సెస్ వస్తున్నాయి. మనం అంతా ఏంటంటే మెదక్ వెళ్ళే రూట్లో ఉన్నాం. ఒకసారి చూడండి సైడ్లో కూడా ఎంత గ్రీనరీ ఉందో. ఇంకొక 5 to 10 kilometers మనం వెళ్ళామనుకో నర్సాపూర్ ఫారెస్ట్ అయితే వచ్చేస్తుంది. అంటే ఇది ఆల్మోస్ట్ మొత్తం ఫారెస్టే, కానీ మన ఎంట్రీ వచ్చేసి ముందట అయితే ఉంది. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. అది వచ్చేసి మన హైదరాబాద్ నుంచి వచ్చే తోవ. అట్నోని వచ్చేస్తే ఇక్కడ మనకు మెదక్ వెళ్తాం కదా, వెళ్ళే ముందే ఇలా కమాన్ అయితే వస్తుంది చూడండి. కమాన్ లాగా ఉండదు, చిన్న గల్లీలాగా అయితే ఉంటుంది చూడండి. ఇందులో నుంచి స్ట్రేట్ వెళ్తే మనకు టెంపుల్ అయితే వస్తుంది. ఇక ఇలానే స్ట్రేట్ వెళ్ళామనుకో మనం మెదక్ అయితే వెళ్ళిపోవచ్చు. చూడండి ఒకసారి, ఇగో ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ మీకు ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది, కిలోమీటర్ కిలోమీటర్ అండ్ హాఫ్ ఉంటుంది. లోపలికి వెళ్తే మీకు టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి ఇక్కడ నుంచి మనం ఇక లోపలికి అయితే వెళ్దాం పదండి. మీరు ఒకవేళ హైదరాబాద్ నుంచి వస్తున్నారనుకో, హైదరాబాద్ నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 80 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది మన హైదరాబాద్ టు మనకి ఇది వచ్చేసి మెదక్ రూట్ అన్నట్టు. బస్సెస్ వచ్చేసి హైదరాబాద్ నుంచి వస్తే ఇప్పుడు నేను చెప్పిన కమాన్ దగ్గర అయితే వచ్చేస్తాయి. అక్కడి నుంచి ఆటోలు ఉంటాయి, ఆటోల పైన ఇక్కడికైతే మీరు చేరుకోవచ్చు. ఇప్పుడు ఆ కమాన్ నుంచి మనమైతే ఆలయం దగ్గరికి అయితే ఆల్మోస్ట్ వచ్చేసినాం. ఇక ఇక్కడ నది దాటంగానే లెఫ్ట్ ఉన్నది చూడండి. ఈ లెఫ్ట్ నుంచి లోపలికి వెళ్తే మనం ఆలయంకి వెళ్ళొచ్చు, రైట్కి వెళ్తే నది దగ్గరికి వెళ్తాం. ఇప్పుడు మనం ముందుకు వెళ్తే టెంపుల్ వస్తుంది. ఒకవేళ వంటలు కావాలంటే గిన్నెలు అవన్నీ ఇక్కడనే ఉన్నాయి చూడండి. హోటల్స్ కావాలంటే ఇగో ఇలా ఉన్నాయి. ఇవన్నీ హోటల్స్ నాన్ ఏసీ అయితే ఇక్కడ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇక్కడ క్లియర్ కనబడుతుంది చూడండి. ఒకవేళ కావాలంటే కాంటాక్ట్ కావాలంటే ఇక్కడ కావచ్చు, నెంబర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మనం నది దగ్గర నుంచి వస్తే రూట్ అది. కొంచెం ముందుకు వచ్చినాం అనుకో రైట్ తీసుకుంటే ఇగో హరిత రిసార్ట్ కనబడుతుంది, మన తెలంగాణ టూరిజం వాళ్ళది. ఇగో ఇక్కడ నుంచి వస్తే ఆ ముందర వచ్చేసి సత్రాలు కూడా ఉన్నాయి, రెడ్డి సత్రం అవన్నీ. అలానే కొంచెం మీదికి వెళ్ళి వచ్చిర్రు అనుకో అక్కడి నుంచి డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. పార్కింగ్ వచ్చేసి ఈ ప్లేస్లో ఉంది. ఇగో గిన్నెలు అవి కావాలంటే ఇగో ఇక్కడైతే దొరుకుతాయి చూడండి. ఏ ప్లేస్లో చూసినా మీకు అన్నీ అయితే దొరుకుతాయి. ప్రైవేట్ రూమ్స్ దొరుకుతున్నాయి, లేదా ఇలా రిసార్ట్ కూడా మనమైతే బుక్ చేసుకోవచ్చు. ఇలా 3000లో టెంపుల్ దగ్గరికి అయితే మనం చేరుకోవచ్చు.
ఇప్పుడు మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం పదండి. ఒకవేళ మీరు మెదక్ దగ్గర నుంచి వచ్చిర్రనుకో, ఒక 10 కిలోమీటర్స్ దూరంలోనే మీకు ఈ ఆలయం అయితే ఉంటుంది. ఇగో ఇక్కడ చూడండి, గిన్నెలు, గ్యాస్ పొయ్యి అన్నీ దొరుకుతున్నాయి. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎక్కువ శాతం ఏంటంటే అమ్మవారికి మొక్కుంటారు కదా, ఇక్కడ ఏదైనా మామూలుగా మేకనది బలిచ్చి కోసేసి ఇక్కడనే వండుకొని తినడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా బోనాలు కూడా ఎక్కువ మంది అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చేస్తారు. ప్రస్తుతానికి మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ చూడండి, ఏది కొన్నా 10 రూపీస్ అట. మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం చూడండి. ఒకసారి టెంపుల్ కమాన్ అయితే ఇక్కడ కనబడుతుంది చూడండి. మనకు పార్కింగ్ వచ్చేసి చాలా దూరమే ఉంది. పార్కింగ్ అమౌంట్ ఏం తీసుకుంటలేరు కానీ కొంత దూరం అయితే నడవాల్సి అయితే ఉంది. బైక్లు వచ్చేసి టెంపుల్ దగ్గర దాకా అయితే పోవచ్చట, బట్ కార్లను అయితే అలో చేస్తలేరు. మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ చూడండి ఒకసారి ఒక మేకని తీసుకొని వెళ్తున్నారు చూడండి, డోల్ బాయించుకుంటా బోనం సమర్పిస్తున్నారు చూడండి అమ్మవారికి అయితే. చాలామంది ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా, ముందుకెళ్ళినా కనబడుతుంది. ఎందుకంటే బోనాలు సమర్పించి ఇక్కడనే మళ్ళీ వండుకొని తినడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకేంటంటే అన్ని విధాలుగా అన్నీ అయితే దొరుకుతున్నాయి. మామూలుగా కట్టెల మీద వండుకోవాలంటే చాలా కష్టం కదా, కానీ ఇక్కడ వచ్చేసి మీకు గ్యాస్ స్టవ్, పొయ్యి, మామూలుగా వంటలకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడైతే దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి, ప్రధాన గోపురం ముందు రైట్ సైడ్ ఒక చిన్న ఆలయం అయితే ఉంది. తప్పకుండా ఈ ఆలయాన్ని అయితే సందర్శించండి. అయితే చెప్పులు ఏంటంటే మిమ్మల్ని బయటనే ఇడిచేసి వెళ్తామంటారు, నో ప్రాబ్లం, టెంపుల్ దగ్గర దాకా అయితే వేసుకొని పోవచ్చు. బట్ ఏంటంటే ఆ గోపురంలో నుంచి అయితే మనం చెప్పులు వేసుకొని వెళ్ళొద్దు, పక్క నుంచి దారి ఉంది, ఇలా లోపలికి అయితే వెళ్ళండి. రాగానే ఇక్కడ దేవస్థానం వారి కొబ్బరికాయల కౌంటర్ అయితే ఉంది చూడండి. ఇక్కడ ఒక్కొక్క కొబ్బరికాయ 50 రూపీస్ అని చెప్తున్నారు చూడండి. మీకు దండలు ప్రతి ఒక్కటి ఇక్కడనే మీకు దేవస్థానం వారి యొక్క కౌంటర్ అయితే ఉంది. ఇక ధూప నేద నైవేద్యాలు అంటారు కదా, అన్నిటికి సంబంధించిన ఇక్కడ కౌంటర్ ఉంది. ఇక్కడ మీకు ఏం కావాలన్నా తీసుకొని అక్కడ ఆలయం దగ్గరికి అయితే చేరుకోవాలి. ప్రస్తుతానికి మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం చూడండి. అసలు వెళ్తూ ఉంటే చూడండి ఎంత సూపర్ కనబడుతుందో. నేనేంటంటే ఫస్ట్ టైం ఈ ఆలయం దగ్గరికి రావడానికి. చాలా శక్తివంతమైన అమ్మవారిగా అయితే భక్తులందరూ కొలుస్తూ ఉంటారు. ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. ఇక్కడ ఏంటంటే ఎక్కడ చూసినా మీకు కోతులే కనబడతాయి. వందల వేల సంఖ్యలో ఇక్కడైతే వానరుల సైన్యం అయితే మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ పైనుంచి చూడండి చిన్న వాటర్ ఫాల్లో కిందికి వస్తూ ఉన్నాయి. ఇక్కడ మీరు ఎక్కడ చూసినా నీటి ప్రవాహం మనకు కనబడుతూనే ఉంటుంది. చాలా నీరైతే వెళ్తుంది అసలు. ఇక్కడ వర్షాకాలం బాగా వర్షాలు కొట్టినాయి అనుకో, అసలు ఆ టెంపుల్ దగ్గర ఆల్మోస్ట్ మునిగిపోతుంది. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
ఇక్కడ నుంచి మళ్ళీ టెంపుల్ దగ్గరికి ఇంకా వెళ్తున్నాం మనం. అయితే దగ్గరకు వస్తూ ఉంటే వస్తూ ఉంటే చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో ఆలయం. ఇప్పుడు మనం అక్కడి నుంచి ఇంతవరకు వచ్చినాం, నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చినాం. ఒకసారి రైట్ సైడ్ చూడండి, ఏవో సత్రాలు అవన్నీ అయితే ఉన్నాయి. తలనీలాలు సమర్పించేది అంటే ఎంటుకలు కొందరు ఇక్కడ మొక్కుంటారు కదా ఇస్తామని, వాళ్ళకు వచ్చేసి ఆ కార్నర్లో అయితే ఉందట. మీకు వెళ్ళినప్పుడు చూపిస్తా. ఇక్కడైతే వాళ్ళైతే ఏం తీయట్లేదు. వావ్, బ్యూటిఫుల్ టెంపుల్, చాలా శక్తివంతమైన ఆలయంగా మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆలయాల్లో మనకు శక్తివంతమైన ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటిగా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ ఆలయం ముందు భాగంలో చూడండి ఒకసారి ఇక్కడ ఇగో లడ్డు కౌంటరు, పులిహోర కౌంటర్ అయితే ఉంది. లడ్డూకి వచ్చేసి 20 రూపీస్, పులిహోర వచ్చేసి మీకు 10 రూపీస్ అయితే ఉంది. ఎక్కువ రష్ ఉన్నప్పుడు స్త్రీలకు సపరేటు, పురుషులకు సపరేట్ లైన్ అయితే ఉంది. ఆ లాస్ట్లో చూడండి దొంగలు ఉన్నారు జాగ్రత్త అని కూడా రాసి అయితే ఉంది. ఇక మనం అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ ఇక్కడ ఆలయం వరకు అయితే ఇప్పుడే మనం అయితే వచ్చేసినాం. ఒకసారి ఇక్కడ చూడండి, వావ్, నది ఎలా ప్రవహిస్తుందో చూడండి. మొత్తం మనకు గోదావరి నది వచ్చేసి 7 పాయలుగా విభజించి ఇక్కడి నుంచి ఒక పాయ అయితే వెళ్తుంది. లాస్ట్కి వచ్చేసి ఇవన్నీ పోయి సముద్రంలో కలవడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి, ఎంత చూసినా తనివి తీరని విధంగా అనిపిస్తలేదు. ఆలయం ముందే మీకు ఇలా నీటి ప్రవాహం అయితే వెళ్తూ ఉంటుంది. ఈ ఆలయానికి చాలా చరిత్ర అయితే ఉంది. ఒకసారి ఈ ప్రవాహం యొక్క సౌండ్ అయితే ఆస్వాదించండి. తర్వాత ఈ ఆలయం యొక్క చరిత్ర క్లియర్గా తెలుసుకుందాం మనం. వాటర్ చూడండి ఎంత హెవీగా వస్తున్నాయో ఒకసారి. ఇక్కడ ఆ సౌండ్లోకి వినబడతలేదు కానీ చాలా హెవీగా వాటర్ ఫ్లో అయితే వస్తుంది చూడండి. ప్రధానమైన టెంపుల్ వచ్చేసి మీకు అక్కడ కనబడుతుంది చూడండి. అక్కడ రష్ అయితే చాలా ఉంది, హెవీ రష్ అయితే మనకు కనబడుతుంది చూడండి. ఎక్కడికి వెళ్ళి వాటర్ అంతా అవుట్ సైడ్ వెళ్తున్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి ప్రత్యేక దర్శనం లైన్ అయితే ఉంది. ఒక్కొక్కరికి 80 రూపీస్ అటు చూడండి. సండే కాబట్టి రష్ ఎక్కువ ఉంది. ఓకే, ఇదంతా వ్యూ చూపిస్తా చూడండి. మరొక సైడ్ నుంచి చూడండి, అక్కడి నుంచి ఆ కొండపై నుంచి మనకు ఒక పాయ వచ్చేసి ఈ విధంగా అయితే వెళ్తుంది. మనకేంటంటే ఈ నీటి ప్రవాహం కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు అమ్మవారి పాదాలను దాక్కుంటూ వెళ్తాయి ఇక్కడ. అదే స్పెషల్ మెయిన్ ఇక్కడ. ఇప్పుడు మనం ప్రధానమైన ఆలయం దగ్గరికి అయితే చేరుకుంటున్నాం. ప్రత్యేక దర్శనం దారి వచ్చేసి ఆ రైట్ సైడ్కి అయితే ఉంది. ఇగో ఈ కొండ గుహలో అయితే మనకు అమ్మవారు అయితే దర్శనమిస్తారు. ఒకసారి మీకు దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను.
అమ్మవారి యొక్క ధ్వజస్తంభం చూడండి, ఆలయం ముందున్న ధ్వజస్తంభం ఇక్కడ కనబడుతుంది. ఇగో యాక్చువల్గా ఇక్కడ క్లోజ్ అయిపోయింది అంతా, ఆ సైడ్కి అయితే మనం వెళ్ళాలి. ఇగో ఇదే ప్రత్యేక దర్శనం ద్వారి. మీకు ఒకవేళ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని వాళ్ళు ఉంటే ఇక్కడనే దర్శనం చేసుకొని అయితే చాలామంది అయితే వెళ్తారు. ఒకసారి అమ్మవారి ఆలయం ముందు నుంచి చూడండి వ్యూ. ఇగో మనం ఇదంతా ఇప్పుడే చూసినాం చూడండి. అక్కడి నుంచి మనం ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఇంతవరకు అయితే వచ్చేసాం. ఇక్కడ మనకు వాయిస్ అయితే వినబడతలేదు చాలా రష్ వల్ల. ఇప్పుడు మరొక సైడ్ నుంచి కూడా వ్యూ అయితే చూపిస్తున్నా చూడండి. ఎంత చూసినా తనివి తీరని విధంగా అద్భుతమైన నిర్మాణ శైలిలో ఈ ఆలయం అయితే మనకు దర్శనమిస్తుంది. అక్కడ స్నానాలు చేసి వస్తే స్టార్టింగ్లో మనకు నది ఉంటుంది, అక్కడైనా చేయొచ్చు. లేదా ఇక్కడ కూడా స్నానాలు చేయడానికి వీలుగా అయితే ఇక్కడైతే నిర్మించారు చూడండి. ఒకసారి చూపిస్తా ఒకసారి అటు వెళ్ళినప్పుడు. ఇక ఇక్కడ బోనాలు ఎత్తుకొచ్చినాక మేకను తీసుకొని వస్తారు కదా, ఇగో ఇక్కడ ఒకసారి చూడండి. ఇగో ఇక్కడ మేకకు సంథింగ్ ఏదో సారనా కల్లో అయితే తాగిపిచ్చేసి ఇక బోనాన్ని అయితే అమ్మవారికి అయితే సమర్పిస్తారు. ఇక్కడ చిన్న గుండం ఉంది, ఇది ఏం గుండమో తెలియదు కానీ చాలా ప్రత్యేకమైతే ఉందట. దుర్గామాత వారి యొక్క ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఒకసారి అయితే చూడండి, ఇక్కడ ఈ నీటి గుండానికి చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయట. ఇక్కడ కూడా అమ్మవారికి దర్శనం చేసుకున్నాక ఇక్కడ వచ్చేసి చాలామంది ఆ గుండం దగ్గర మొక్కి అందులో కొన్ని కాయిన్స్ వేసి అయితే వెళ్తున్నారు. అలా వేస్తే వాళ్ళ కోరికలు అయితే నెరవేరుతాయట. అయితే ఇక్కడ ఉన్న ఈ దుర్గామాత అమ్మవారికి ఏడుపాయల దుర్గాభవాని అమ్మవారుగా పేరుకు రావడానికి కారణం మాత్రం ద్వాపర యుగాంతంలో పరీక్షిత్తు మహారాజు అనే రాజు అయితే ఇక్కడ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడట. ఆ టైంలో ఏంటంటే పాము వచ్చేసి ఇతనికైతే కాటేసిందట ఈ రాజుకు. కాటేయడం వల్ల ఆ రాజు వచ్చేసి మరణించడం అయితే జరిగింది. ఆ మరణ వార్త విన్న కొడుకు తన తండ్రికి ఈ పాములు కారణమని ఆ పాములను ఎలాగైనా అంతం చేయాలని ఆ కొడుకు వచ్చేసి డిసైడ్ అయితే అయిందట. ఆ డిసైడ్ కావడంతో ఏమైందంటే ముఖ్యంగా పెద్ద పెద్ద ఋషులు ఉంటారు కదా, మామూలుగా చాలా అన్నీ తెలిసిన ఋషులు, అలా ఏడుగురు ఋషులతోని ఈ సర్పయాగాన్ని అయితే మొదలుపెట్టడం అయితే జరిగింది. అలా ఈ సర్పయాగం మొదలుపెట్టడంతో ఆ సర్పాలను వచ్చి ఆ అగ్గిలో అంటే అగ్నిగుండంలో పడడంతో అన్నీ చనిపోవడం అయితే మొదలుపెట్టాయట. ఇది చూసిన నాగుల తల్లి వచ్చేసి ఇలా చేయడం వల్ల సర్పలు అన్నీ మామూలుగా నాశనం అయిపోతాయి, అంతరించిపోతాయి అని భయపడి ఈ దేవతలను అయితే వేడుకోవడం అయితే మొదలుపెట్టింది ఈ నాగుల తల్లి. అలా వేడుకోవడంతో గరుత్మంతుడు వచ్చేసి పాతాళ లోకంలోని భోగవత నదిని తీసుకొని వస్తాడట ఈ ప్రాంతానికి. ఆ యజ్ఞస్థలానికి రాగానే ఆ భోగవత నది వచ్చేసి 7 పాయలుగా చీలి ప్రవహించడం అయితే మొదలుపెట్టిందట. అప్పుడు ఆ సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఒక పాయ వచ్చేసి రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాదాలను తాకుతూ ఆ నీరు వచ్చేసి గోదావరిలో అయితే చేరడం అయితే జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ ప్రాంతంలో 7 ఋషులు జ్ఞానం చేయడం వల్ల ఈ నది వచ్చేసి 7 పాయలుగా చీరడం వల్ల ఏడుపాయల దేవత అని పిలవడం జరుగుతుంది.
ఒకసారి చూడండి, అమ్మ మొత్తం కోతలే ఉన్నాయి ఈడైతే. అసలు వాటర్ తెలుసా ఎంత హెవీగా పోతున్నాయంటే ఇక్కడ అసలు. సరే కొండ చూడండి, కొండ మీద మీకు మొత్తం వాటరే. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, అంత వాటరే తెలుసా. అమ్మో విపరీతం కోతులు అవుతున్నాయి. వావ్, ఒక పెద్ద అడవిలా ఉన్నది ఇడైతే. ఇక్కడ ఏంటంటే వంటలు వండుకొని తినొచ్చు అనుకుంటా. అమ్మో ఇదంతా అంతే. ఇప్పుడు కింద మొత్తం వాటరే పోతున్నాయి. ఒకసారి చూపిస్తుంది చూడండి వాటర్ని. చూడండి కొండపైన మొత్తం వాటరే, అన్నీ వాటరే పోతున్నాయి చూడండి. ఇగో మొత్తం అంతే. ఒక యాక్చువల్గా ఏంటంటే వర్షాలు ఎక్కువ పెట్టినాయి అనుకో అసలు ఇక్కడ టెంపుల్ కూడా మొత్తం మునిగిపోతుంది. ఓహో మొత్తం వాటరే, ఎక్కడికి వెళ్ళి వస్తాయో తెలియదు. మొత్తం కొండలు ఉన్నాయి. ఎందుకంటే మనకు మంజీరా నది 7 పాయలు విడిపోయింది, అందులో ఒక పాయ వచ్చేసి మనకి టెంపుల్ నుంచి అయితే పోతుంది.
ఒకవేళ నెత్తెంటికలు తీసుకోవాలంటే ఇగో ఇక్కడైతే మంగళోళ్ళు ఉన్నారు, ఇగో ఇక్కడైతే నెత్తెంటికలు అయితే తీస్తారు చూడండి.
ఒకసారి ఇక్కడ నుంచి కూడా మంచిగా నీట్గా కనబడుతుంది చూడండి ఆలయం.
ఒకసారి ఈ ప్లేస్ చూడండి, అక్కడ ఆలయం ఉంది, ఇక్కడ కొండలు, ఈ కొండ రాళ్ళ మధ్యలోకి వెళ్ళి నీరు పోతుంటే ఆ మధ్యలో కూర్చుంటే సూపర్ ఎక్స్పీరియన్స్.
ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. ఆ వాటర్ సౌండే కనబడుతుంది మీకు అంతటా.
ఆ సౌండ్స్ వినబడుతున్నాయి చూడండి మీకు క్లియర్గా. ఇగో ఇక్కడికి వెళ్ళి చూడండి వాటర్ ఫ్లో ఎంత హెవీగా పోతుందో చూడండి. ఇదంతా స్నానాల గట్టు.
మా కొండపైకి అయితే వెళ్తున్నాం. మరి కొండపైన ఏముందో మనకైతే తెలియదు. కోతులు బాగున్నాయి, భయం అవుతుంది ఆ కోతులను చూస్తేనే. వావ్, ఇక్కడ ఏముందంటే ముని పుట్టుకకు దారి అని అయితే ఉంది. పైకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. మన ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూపిస్తా చూడండి. ఈ పైన ఒకసారి ఇక్కడ నుంచి చూడండి ఎంత క్లియర్ కనబడుతుంది చూడండి. అక్కడి నుంచి ప్రవహిస్తున్నా నది కనబడుతుంది. ప్లస్ ఇగో మీకు ఎంటికలు తీసుకోవాలంటే అటు సైడు నది, స్నానాలు ఒకవేళ పైకి వచ్చేయాలంటే అది అక్కడ. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా నీట్గా కనబడుతుంది చూడండి. దారి ఇటే,
ముని పుట్టుకకు దారి అని అయితే రాసింది ఇక్కడ.
ఈ పక్క నుంచి వెళ్ళాలనుకుంటా. ఇగో ఇక్కడి నుంచి అయితే వెళ్దాం. కోతులు చాలా అంటే చాలా ఉన్నాయి.
ఆ మునీశ్వరుని ఆలయం వచ్చేసి ఈ కొండ పైన అయితే ఉందట. ఇక్కడ అందరు బిచ్చం ఎత్తుకుంటారు చూడండి.
లేవు, నువ్వు చెప్పలేదు.
ఇప్పుడు మనం ఏంటంటే కొండ పైకి వెళ్తున్నాం. వావ్. ఓకే, ఇక్కడ ఒక చిన్న ఆలయం అయితే ఉంది.
వచ్చేసాం చూడండి ఆలయం దగ్గరికి.
ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు వేరుస్తుర్రు.
ఇక్కడ ఉన్న ఈ ఆలయానికి ఏంటంటే కొన్ని యుగాల చరిత్ర అయితే ఉంది. ఆల్మోస్ట్ మీకైతే క్లియర్గా ఈ ఆలయం యొక్క హిస్టరీ అయితే చెప్పాను. ఏడుపాయలు అని ఇక్కడ పేరు ఎందుకు వచ్చిందో కూడా మీకైతే హిస్టరీ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు ఏంటంటే ఇక ఇక్కడ నుంచి మనం ఆ పక్కనే ఉన్న నది దగ్గరికి అయితే వెళ్దాము. ప్రస్తుతానికి నేను మిమ్మల్ని నది దగ్గరికి అయితే తీసుకెళ్తున్నా. ఇక మనం వచ్చింది స్ట్రేటు, ఇక ఇక్కడ నుంచి వచ్చినాం. ఇలా లెఫ్ట్ తీసుకొని ఆలయంకి వెళ్ళాం. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని స్ట్రేట్ వెళ్ళాం అనుకో, ఇప్పుడు మనం అనుకున్న ప్లేస్ అయితే వచ్చేస్తుంది.
మనం వచ్చేసి అక్కడి నుంచి వచ్చినాం చూడండి. అక్కడ మెయిన్ రోడ్ ఉంది. ఆ మెయిన్ రోడ్ నుంచి మీకు ఆ బ్రిడ్జ్ దాటగానే లెఫ్ట్ సైడ్ వస్తే మనకు ఈ నదికి వచ్చేది అయితే ఉంటుంది. ఇక్కడ స్నానాలు ఆచరించి మనమైతే వెళ్ళొచ్చు. ఇక ఒకసారి చూడండి, ఇదంతా వ్యూ ఇంత చక్కగా కనబడుతుంది చూడండి పైనుంచి చూస్తే. ఒకసారి మనం ఇక దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాం పదండి. మా వాటర్ అయితే ఫుల్ వెళ్తున్నాయి, ఒకసారి చూడండి సౌండ్ కూడా ఎట్లా వస్తుందో. అక్కడ వచ్చేసి చిన్న కెనాల్ లాగా ఉంది, ఆ పైనుంచి కిందికి వస్తున్నాయి వాటర్ ఫ్లో అయితే. ఓ ఒకసారి అక్కడికి వెళ్ళి చూపిస్తా మీకైతే. వావ్, అక్కడ వాటర్ వెళ్తున్నాయి చూడండి, చిన్న డ్యామ్ లా ఉంది. వావ్, ఒకసారి ఇక్కడ వాటర్ చూడండి ఎంత హెవీగా పోతున్నాయో. కొంచెం వర్షాకాలం కాబట్టి మీకు వాటర్ ఫ్లో ఎక్కువనే ఉంది చూడండి. ఒకసారి చిన్న చెక్ డ్యామ్ ఇదంతా.
వాటర్ ఫ్లో అయితే ఎక్కువనే ఉంది, లోపలికి దిగనిస్తలేరు.
ఇక్కడనే మనకు స్నానాలు ఇట్లుంటే చేసేసి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోనీకైతే వెళ్తుర్రు.
కొందరు వచ్చి ఏంటంటే మనం ఇప్పుడు చూసాం కదా, అక్కడనే స్నానాలు అయితే ఆచరించి అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకుంటారు. ఇదంతా మీకు చెక్ డ్యామ్ యొక్క వ్యూ, అన్ని పక్క పక్కనే ఉంటాయి. ఆల్మోస్ట్ ఇక్కడ మీకు చూడవలసిన టూరిస్ట్ ప్లేసెస్ మొత్తం అయితే చూపించాను. ఏమేం దొరుకుతున్నాయి వాటి డీటెయిల్స్ కూడా చూపించాను. ప్రైజెస్ మాత్రము మీరే బార్గెన్ అయితే చేయండి, ఫిక్స్డ్ అయితే ఏ వీటికి రేట్లు అయితే లేవు. Thank you.